శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదు గురువారం వృశ్చిక రాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు వృశ్చిక రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే జనవరి ఇరవై ఐదు గురువారం వృశ్చిక రాశి వారికి సంబంధించి ఇంట బయట అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో సొంత ఆలోచనలతో ముందుకు సాగడం మంచిది. బంధువులతో చిన్నపాటి వివాదాలు ఉంటాయి. దైవ సేవా కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. ఉద్యోగమున చాలా కాలంగా వేధిస్తున్న సమస్యలు పరిష్కరించుకుంటారు. వ్యాపార వ్యవహారాలు ఆశాజనకంగా సాగుతాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు నలుపు రంగు మరియు నీలం రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు ఉత్తర దిక్కు ప్రయాణాలు మంచివి కావు.